రాష్ట్ర అధ్యక్షులు మాల మహానాడు. సుదీర్ఘకాలం దాదాపు 20 సంవత్సరాల దళితుల ఐక్య పోరాటానికి ఇదొక మరొక స్వతంత్ర పోరాటం, మరో దళితుల విముక్తి పోరాటంగా మేము ఈ శ్రీకాకుళం జిల్లాలో ప్రారంభించినటువంటి ఈ దళితుల ఐక్య ఉద్యమం, మాలల ఐక్య ఉద్యమం ఈవేళ ఢిల్లీ కోటను ముట్టించాలని, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న పాలకులు ఒకసారి కనువిప్పు కలగాలని శ్రీకాకుళం నుంచి ప్రారంభించినటువంటి ఈ మాలల ఐక్య పోరాట ఉద్యమం చరిత్ర సృష్టిస్తుంది, ఐక్యతని ఖచ్చితంగా సాధిస్తుంది, వర్గీకరణ లేకుండా చేస్తుంది, సుప్రీంకోర్టులో న్యాయం మాకు అనుకూలంగా వస్తుంది. అలాగే పాలకుల యొక్క కుయుక్తుల్ని తిప్పికొట్టడం కోసం శ్రీకాకుళంలో ఉన్నటువంటి వీరోచిత పోరాటం అయినటువంటి గడ్డ మీద నుంచి ఈ మాలల ఐక్య ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకుని వెళ్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కాలంలో భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం ఎస్సీ ఎస్టీ వర్గీకరణలో వర్గీకరించుకునే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కట్టబెడుతూ గౌరవ సుప్రీంకోర్టు ఈ సంవత్సరం ఆగస్టు 1వ తేదీన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి తీర్పుని రాజ్యాంగ ధర్మాసనం పేరుతో 7 న్యాయమూర్తులు గల ధర్మాసనం 6:1 నిష్పత్తిలో తీర్పునివ్వడం జరిగింది. కాబట్టి ఆ తీర్పును వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ క్రమంలో ఈరోజు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క భారీ ర్యాలీ మరియు బహిరంగ సభను నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క ర్యాలీకి బహిరంగ సభకు శ్రీకాకుళం జిల్లా నలుమూలల నుండి కూడాను నా దళిత సోదరులు, నా అంబేద్కర్ వాదులు, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా హాజరై విజయవంతం చేశారు. కాబట్టి ఈ సందర్భంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ద్వారా గౌరవ రాష్ట్రపతి గారికి ఎస్సీ ఎస్టీ వర్గీకరణను మీరు కలుగు చేసుకొని నిలుపుదల చేయాలని, పార్లమెంట్లో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ నిలుపుదల చేస్తూ చట్టం చేయాలని చెప్పి గౌరవ రాష్ట్రపతి గారికి జిల్లా కలెక్టర్ ద్వారా ఇప్పుడు మేము మెమోరాండం సమర్పించడం జరుగుతుంది. మెమోరాండం అనంతరం ఇక్కడ బహిరంగ సభ జరుగుతుంది. ఆ బహిరంగ సభకు మా జాతీయ నాయకులందరూ కూడా వచ్చారు. జాతీయ నాయకులు బహిరంగ సభకు అడ్రస్ చేసిన తర్వాత మా సోదరులందరూ కూడా ఇక్కడి నుంచి నిష్క్రమిస్తాము. ఈ యొక్క మా ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి సమావేశానికి అన్ని రకాలుగా సహకరించినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, పోలీసు వారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక జైభీం తెలియజేస్తున్నాం.